దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. అపోస్తులుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనాన్ని గమనించినట్లయితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ఎందుకంటే పాపులను రక్షించడానికి పాపరహితుడైనటువంటి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఒక పాపి ఇంకొక పాపిని రక్షించలేడు, పాపి ఇంకొక పాపికి మార్గాన్ని మరి కనపరచలేడు. కాబట్టి పాపుల నుంచి విడిపించబడాలంటే పాపరహితుడు అనగా పరిశుద్ధుడు మాత్రమే ఈ భూమి మీదకి వచ్చి వారు ఆయన మాత్రమే రక్షించగలుగుతాడు. క్రీస్తు యేసు అనే దేవుని కుమారుడు ఈ లోకమునకు వచ్చి శరీరాన్ని ధరించుకుని ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. పాపాన్ని ద్వేషించి పాపులను ప్రేమించి విమోచించే రక్షకుడు ఆయన. ఆయన నీ కొరకు నా కొరకు కూడా మనందరి పాపాలను విమోచించడానికి ఈ భూమి మీదకి దిగి వచ్చున్నాడు. కాబట్టి ఆ విమోచకుడైనటువంటి ఆ రక్షకుడైనటువంటి యేసయ్య వైపు చూద్దాం, మన పాపాలను ఒప్పుకుందాం, ఆయన రక్తంలో కడగబడి విమోచించబడి ఆయనతో నిరంతరము కలిసి జీవిందాం. అటువంటి కృప ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.